ఏంటిది ఏంటిది ఏం లేదు లడ్డేది.
డైలీ నేను వచ్చేసరికి బైక్ హారన్ కొట్టేసరికి అయితే వచ్చేది, అట్లాంటిది ఏమో రాలే. ఇలాంటి అల్లరి పిల్లలు మీకు కూడా ఉంటే కామెంట్ చేసేయండి. చూడండి, రాగానే అసలు ఆ దగ్గరికి రాకుండా వచ్చానని ఆనందంతో డ్యాన్స్ చేస్తూ ఉంది. రా రా అని పిలుస్తున్నా కూడా రావడం లేదు. కేక్ చూపించాను, తీసుకొచ్చాను ఇంటికి వచ్చేటప్పుడు చూసి ఓకే ఇంకా ఓకే అనేసి చూడండి అందరూ ఎగురుతూ ఉంటారు. ఈమె చూడండి దగ్గరికి వచ్చేసింది, వచ్చి చూసి మళ్ళీ ఎగురుతుంది. ఇలా చేస్తూ ఉంటుంది చిన్నది. నాకు చాలా చాలా ఇష్టం లడ్డుగాడు.
దా లడ్డు, పడు ఇది ఇంట్లో అయిపో.
చూడండి ఎప్పుడెప్పుడు తిద్దామా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంటుంది.
దా లడ్డు. ఓయ్, అది జగాని బిడ్డ కానీ వేసుకుందాం అనుకుంటే కానీ అది దీనికి వేసినాం.
దగ్గరికి రా అంటే మాత్రం రావడం లేదు.
దా రా మళ్ళా ఎత్తుకుంటారా?
గుడ్డు కూర చేసింది పెద్దమ్మ, వాసన వస్తుందిరా ఇళ్ళల్లా.
కొడుకు బాగుందా? బాగుందా? పలుకు సూపర్ అను, సూపర్. ఇదో లడ్డు, లడ్డు సూపర్ అను, సూపర్ అను, సూపర్ అను. కింద కూర్చొని నేను ఏమి లడ్డు సూపర్ అను అను. నువ్వు చెప్పు జాను పండు సూపర్ అను. బాగుందా? ఎలా ఉంది? సూపర్ అను. పుష్ప తగ్గేదేలే తినడంలో. ఎట్లుంది?
సూపర్.
నువ్వు అని లడ్డు.
సూపర్.